చందు, నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు, నేను వీడి క్లాస్ పీకి వస్తాను.
క్లాసా?
వీడికి షాక్ ఇస్తే గాని మన ట్రాక్ లోకి రాడు. నువ్వు వెళ్ళు.
అయితే అతనెవరు?
రే చంద్రు, నువ్వేంట్రా ఇక్కడ?
అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కాదా?
బాబాయిని మోసుకొచ్చింది మీరా? ఎక్కడ్రా?
ఏ చందు, నన్ను వదలరా, ఆగు.
నా మాట విను.
రే, వీడు కృష్ణమూర్తితో వాడేవాడరా?
వాడి బాబాయ్.
పిచ్చి కొట్టుడు కొట్టానే, వెళ్ళి సారీ చెప్పొస్తా.
డాబా హోటల్లో చపాతీ పిండిని బాదినట్టు బాది సారీ చెప్తారా? సారీ పోరా పో. పోయింది.
చంపుతా నిన్ను, కొరుకుతా. దొరికింది చెప్పు. కొట్టండి, ఆపండి, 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 ఆపండి.
ఇదేంటి మన కొట్టు కొట్టుకి హెడ్ రెండు హెడ్లు అయిపోయినాయి.
హెడ్ కాదురా ఇది, బెడ్. రే, నన్ను చంపాలనుకుంది నువ్వురా?
నేనా?
ఆ
ఎవరో ఇద్దరు ఆగంతకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు?
ఎస్ బాస్, వాళ్ళు ఇద్దరున్నారు.
ఇద్దరా? అర్థమైంది. ఎందుకురా తన్నావు?
రేయ్, నిన్ను క్లోజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను. మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు.
అంత తప్పు నేనేం చేశాను?
ఏం చేసావా? మన చంద్రుకి ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు?
<laughs> అది నువ్వు నమ్మావా? ఏదో వేళాకోళంగా రీల్ చుట్టానంతే.
వీలు చుట్టావా? నిన్ను చంపేస్తారా రే.
నేను చెప్పేది వినరా.
ఏంట్రా చెప్పేది నువ్వు?
అరవింద్, నేను చెప్పేది బాగా విను.
ఏంటి నువ్వు చెప్పేది? చేసిన పని చాలక?
అరవింద్ ఆగు, అరవింద్, అరవింద్ ఆగు, వదులాన్ని.
చంపేస్తారా రే.
ఎందుకు కొడుతున్నావు? ఏం తప్పు చేశాడని?
అన్నిటికీ ఆ వెదవే కారణం రా. నీకు ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృతకు లేనిపోని అని చెప్పాడు. అది నమ్మి పులిరాజుకు అమృత లెటర్ రాసింది. అడిగితే వేళ కొడవా. నువ్వు చేసిన పనికి చంపి చెరువులో పడేయాలి.
రే చంపరా, చంపు. ఒరే నువ్వు చెప్పబట్టే కదరా ఇదంతా చేశాను. చంపమని చెప్పరా, నోరు విప్పి మాట్లాడవే. నీ ముద్దుల చెల్లెలు ఆకాశరామణ ఉత్తరం గురించే చెప్పిందా? వేరే ఏమీ చెప్పలేదా? వీడు ఆ పులిరాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకేంటి, ప్రేమిస్తే తనకేంటి? దాని గురించి నువ్వు అడగవా? నన్ను అడగరా, నేను చెప్తాను. నీ చెల్లెలు చంద్రుణ్ణి ప్రేమించిందిరా, ప్రేమించింది. కానీ వీడు అలా అనుకోలేదు. తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు. అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు. అందుకే ఆమె ప్రేమను ఒప్పుకోలేదురా. ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలని వీడు నాతో అన్నాడు. నాకు న్యాయం అనిపించింది. అనిపించడమే కాదు, అదే న్యాయం. ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు.
నిజమేమిటో తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను రా. I'm sorry రా.
రే కొట్టింది నువ్వేగా, పర్లేదురా, అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా. నాకు సంతోషమే, సంతోషమేరా.
చంద్రు, అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నా. రే, నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడిగా రావటం ఒక అమృతకే కాదురా, మా అందరి అదృష్టం. ఏయ్, ఆ దేవుడు మనల్ని పుట్టించిందే ఫ్రెండ్స్గా ఉండడానికేరా. ఇక మీదట ఆ దేవుడు వచ్చి మనల్ని విడదీయాలనుకున్నా విడదీయలేడు.
ఏంటి బాస్ కత్తి నూరుతున్నారు? మేళ్ళకి రంగడే మానేసి మేకలకు వస్తారా?
మేకల్ని కోయటానికి కాదురా, కిడ్నాపర్ల తల్ల నరకడానికి. ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగి పడిపోవాలి.
బాస్, బ్రష్ పట్టుకోవాల్సిన చేతులు కత్తి పట్టుకుని నేను చూడలేను బాస్. ఆ కత్తి నాకివ్వండి, నేనే వేస్తానండి.
శబ్బాష్ గోపాల్, నువ్వు నాకు నచ్చావురా. ఈ నెల నుంచి నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నాను పో.
బాస్,
అంతొద్దు, తగ్గించు. వెళ్ళు.
ఒరే మీరిద్దరు ఇక్కడే ఉండండి రా, నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడొస్తాను.
ఓకే వెళ్ళు.
ఓకే. పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకుని. ఆ ఏంటి, నేను పనిలోంచి పీకేశాడా?
టీము, నీకు గుడ్ న్యూస్ తెలుసా? కాదు, బాబాయ్ నాకు పది రూపాయలు జీతం ఇచ్చాడు.
ఒరేయ్ నీకు ఇప్పుడు ఇస్తున్నదే దండగైతే ఇంకా పెంచాడా? బాబాయ్కి అసలు బుద్ధి లేదురా.
అవును, బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడు?
ఆ బాబాయ్, బ్రష్లు పట్టుకోవడం చేతగాని వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు. అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు.
ఒరే పిచ్చి సన్నాసి, ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవడరా?
అప్రెంటిస్.
అఫ్రంటీస్.
అంటే ఆపరేషనా?
కాదు బాబాయ్, జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అప్రెంటిస్ అంటారు.
ఆ జీతం లేకుండా పనిచేసేవాళ్ళ?
ఆ
ఎంత మంచి ఐడియా చెప్పావురా. అరే పని చేద్దాంరా, ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసే వాళ్ళందరినీ తీసేసి అఫర్ సెంటర్ లో పెట్టుకుందాంరా.
ఆ ఆ అంతమందిని నేను తీసుకురాలేను గాని ఇద్దరున్నారు, కావాలా వద్దా?
Okay, permission granted.
ఆ
ఓ పని చేయరా, వాళ్ళకు ఉద్యోగాలు నేను ఇస్తాను, వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి.
రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు?
జమీందార్ బంగ్లాకి వాళ్ళే పెడతారు.
ఫుడ్ వాళ్ళే పెడతారుగా, మధ్యలో నీకంటేంటి?
కరెక్టేగా?
ఆ ఆ
ఒరే మంచి ఐడియా ఇచ్చావురా. నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికైనా ఉపయోగపడతారా.
ఆ
వాళ్ళని తీసుకొచ్చాయి.
Boss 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 boss
ఏంట్రా ఏంట్రా కంగారు?
వచ్చారు బాస్, ఆ కిడ్నాపర్స్ వచ్చారు.
వచ్చేసారా? ఎక్కడ్రా?
ఆ చెట్టు పక్కన నిలబడి మీకు స్పాట్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు, రండి.
ఒరే తెలివి తక్కువ వెధవా, నన్ను కాపాడాల్సింది పోయి వాళ్ళ గొప్ప చెప్తానంటావేంట్రా? ఒరే పని చేయరా, నువ్వు ఒక కర్ర తీసుకుని అక్కడికి వెళ్ళు.
ఆ తర్వాత నేను రాకపోతే
అక్కడేం జరిగిందో వచ్చి నాకు చెప్పు. అక్కడేం జరిగిందో నేను ఊహించగలను రా.
వస్తే
వస్తే నువ్వు చెప్పి చేస్తావు కదరా దరిద్రుడా. వెళ్ళు.
అర్థమైంది.
అమ్మా అమ్మా,
ఏయ్ ఏంట్రాడు?
ఒరే చెత్త వెధవా, వెనక నుంచి వచ్చి దయ్యంలా గీరి భయపెడతావేంట్రా?
ఎవరు? నేనా? నువ్వే చేత్తో కత్తి పట్టుకుని కషాయ వాళ్ళ భయపెడుతున్నావు. నేను చెప్పిన అప్రెంటిస్లు వచ్చారు.
అఫ్రంటిస్ ఎవర్రా వాళ్ళు?
ఆ అదిగో.
ఎక్కడ? ఏర్రా ఏర్రా?
ఆ అవును, ఏరి రండ్రా, మీ వల్ల నన్ను కొడుతున్నాడు బాబాయ్. బాబాయ్ వీళ్ళే.
Okay okay okay.
ఏంటి బాబాయ్ అటు చూస్తున్నావు? పంచర్ అయిందా?